హోమియో వైద్యం, పశు వైద్యంలో రాజీవ్ దీక్షిత్ గారితో కలిసి పనిచేసిన మాధవరావు గారు మాధవరావు గారు ఆయన ఎన్నో నోరు లేని ఆవులకి వైద్యాన్ని అందించారు. ఆ మందులు కూడా తీసుకొచ్చారు. మీకు ఇక్కడ స్టాల్ పెట్టారు. రాజీవ్ దీక్షిత్ గారితో కలిసి పనిచేసిన ఆయన మన తెలుగు రాష్ట్రాల్లో మాధవరావు గారే. నేను గత పదేళ్ళ నుంచి ఆ మందులే వాడుతున్నాను. ఎలాంటి విషపురుగులు, పాములు, తేళ్లు ఏ వచ్చినా సరే, నాది అడవిలో ఉంటుంది నా పొలం వికారాబాద్లో. ఏ ఒక్కరికి ఏం జరిగినా సరే ఆ మందు, హోమియో మందు నాలుగు చుక్కలు వేయంగానే చాలు, నయమైపోతుంది. ఇప్పటికి మా చుట్టుపక్కల ఊర్లో సుమారు ఒక ఐదు వందల మందిని మేము రక్షించాం. ఇది ఫస్ట్ ఎయిడ్ కాదు, మెయిన్ ఎయిడే. మళ్ళీ బయటికి వెళ్ళక్కర్లా డాక్టర్ల దగ్గరికి, అంత బాగా పనిచేస్తుంది. ఎలాంటి పాము, విషపాముకైనా సరే నాలుగు రకాల మందులు ఉంటాయి.
అందరికీ నమస్కారం. నా పేరు సన్ముఖ్ మాధవరావు, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని, తెలంగాణ. నేను రాజీవ్ దీక్షిత్ గారు వెంబడి పది సంవత్సరాలు పనిచేసిన. కాబట్టి ఈ రోజుల్లో మనం ఏదో ఆసుపత్రికి పోతున్నాం, మన వ్యాధుల గురించి తెలియజేస్తున్నాము, చికిత్స చేసుకుంటున్నాము, ఒక రకంగా చేస్తున్నాం. మనకు కూడా వైద్యం కావట్లేదు, చేస్తున్నాం. కానీ ఈ గోమాతలు కూడా మనలాగానే చికిత్స ఇట్లా కట్టని కట్టక కొడితే లైట్ వెలుగుతుందా, అట్లా అవుతుంది. ఏ వ్యాధి కూడా ఒక్కరోజు కంటే ఎక్కువ సమయం పట్టదు. మీతో విజ్ఞప్తిపూర్వకంగా నేను కోరుకునేది అంటే నా స్వార్థం, ఎక్కడెక్కడైతే ఆవులు ఉన్నాయి, ఎవరెవరి దగ్గర అయితే ఆవులు ఉన్నాయి, మీరు హోమే నేను ఒక మందులు పంపిస్తాను మీకు. ఒక్క పేజీలనే మొత్తము వైద్యం రాసిన, ఒకటే పేజీ, ఇంకేం మిగలదు. ఎందుకంటే మనలాగా చాలా జబ్బులు లేవు. ఎందుకు లేవంటే మనం ఏదో ఎక్కడనో మారిపోయినాం, కానీ ఈ మూగ జీవులు మారలే. కాబట్టి ఇప్పటికి కూడా మీరు ఒకటే, నేను చాలా విజ్ఞప్తిపూర్వకంగా విజయరామారావు గారికి కూడా చెప్తున్నా, ఒకళ్ళిద్దరికి చెప్పిరు, వాళ్ళు తెప్పించుకున్నారు. ఎంతమంది అయితే ఆవులు ఉన్నాయి మీకు తెలుసు, నా పేరు వేయండి. ఒక్కసారి కొన్ని పైసలు ఖర్చు పెడితే పది సంవత్సరాల వరకు హాస్పిటల్ పోయే పని లేదు.
ఇప్పుడు రెండు మూడు సంవత్సరాలు అయిందో ఏమైంది, మచిలీపట్నం వికారాబాద్ గోశాలలో వీరి దగ్గర మంచి ఇప్పుడు అడగతలేరు. ఎందుకు అడగతలేరు అంటే వారికి తెలిసిపోయింది ఏ దానికి ఏమి ఇవ్వాలి, ఏ దానికి ఏమి ఇవ్వాలి, ఏ దానికి ఏమి ఇవ్వాలి. నాకు అడుగుడు కూడా బంద్ చేసేసారు. కాబట్టి ఎంతమంది దగ్గర అయితే గోవులు ఆవులు ఉన్నాయి వీళ్ళందరూ కొన్ని పైసలు ఇచ్చి హోమియోపతిక్ మెడిసిన్ పంప తీసుకునండి. దాంతోపాటు ఒక కరపత్రం కూడా పంపిస్తా, ఎట్లా వాడే విధానము ఈజీగా అవుతుంది, పెద్ద ఏం ఉండదు. ఇక ఈ ఆవులకు మన ఎట్లయితే వైద్యం కోరుకుంటున్నామో అట్లాంటిది నా దగ్గర వంద శాతం వైద్యం ఉన్నది, నేను మీకు ఇవ్వడానికి సిద్ధమున్నా. ఇంకొకటి, ప్రతి గురువారం నా సొంత ఊర్లో ఉచిత శిబిరం నడుస్తుంది. ఇచ్చుడు లేదు, ఏం లేదు. ఒకటే రోజుల్లో మనకిందైతే మనుషులకు అవసరం ఉంటుంది, అది ఆవులకు మీకు నేర్పడానికి సిద్ధమున్నా. లేదంటే మాధవరావు గారు మేము అక్కడికి రావడం మీద మీరే రండి అంటే నేను కూడా రావడానికి సిద్ధమున్నా. ఇది మనము ఊరూరికి ఒకవేళ చేసినామనుకోండి, మీకు తెలుసా ఏ దాని మీద కూడా వస్తువు మీద నిఖర ధర ఉంటుంది, ఎంఆర్పి రేట్. వైద్య రంగంలో ఉన్నదే క్యాన్సర్ కిన్ని, హార్ట్ అటాక్ కిన్ని, పక్షవాతం కిన్ని, పాము కాటు కిన్ని, గుండెపోటు, ఇవన్నీ ఉన్నాయా? అదే మంది ఇస్తాడు. ఇప్పుడు తెలుసా స్టంట్ వేస్తారు గుండెలో. స్టంట్ ఏమది? మన పెన్నులో స్ప్రింగ్ ఉన్నదా? ఎగ్జాక్ట్లీ స్ప్రింగ్ మెడికేషన్ చేస్తారు. పది రూపాయలు మీ మొత్తం కలిపి లక్ష యాభై వేలు తీసుకుంటారు. మాధవరావు మరి దీనికి పరిష్కారం సోరకాయ రసము రోజు వంద యాభై ఎంఎల్ కొత్తిమీర పుదీనేసి మంచిగా నూరి రసం తయారు చేసుకొని రోజుకొకసారి మూడు నెలలు తాగండి. మళ్ళీ అప్పుడు cholesterol, bad cholesterol, L D L, V L D L check చేయండి, తగ్గిపోతుంది. ఒకవేళ తగ్గలేదు ఇంకో పదిహేను రోజులే మూడు నెలలు తాగండి. స్టంట్ వేసే అవసరం లేదు, బైపాస్ చేసే అవసరం లేదు, ఓపెన్ హార్ట్ కూడా చేసే అవసరం లేదు. మీకు చెప్తున్నా, ఇదే సోరకాయ అమెరికాలో పండదు, ఇక్కడ నుంచి అమెరికా పోతుంది భారతదేశం నుంచి. డాలర్ రూపాయ విలువతో పోల్చి చూస్తే పదిహేను వందల రూపాయలు పడుతున్నది. కాబట్టి ఈ మనము సాధ్యమైనంత వరకు చాలా వరకు మీకు ఇంకొక విషయం చెప్తున్నా, వ్యాధులు ఎన్ని కోడ్ సిస్టంలో చెప్తున్నా, మూడే: వాతము, పిత్తము, కఫం. ఒక వ్యాధికి చాలా వరకు ఒకటే మందు, ఎక్కువ అవసరం లేదు. అయితే దీంట్లో కూడా గోమాత వస్తున్నది.
ఒక వ్యాధికి ఒకటే మందు. కఫం ఉన్నదా ఆవు మూత్రం, పిత్తం ఉన్నదా ఆవు మూత్రము చున్నం. పిత్తంకు కొన్ని వ్యాధులకు ఆవు మూత్రం పడదు. ఎవరికైతే యాసిడిటీ ఉంటుంది ఆవు మూత్రం తాగదు, చున్నం తాగాలి. దాని తర్వాత వాత రోగాలు ఉన్నాయా ఆవు మూత్రం తాగండి. మూడుకి మూడే. మనం ఎక్కడ మోసపోయినామంటే ఇది ఏదైతే ఫినిషింగ్ ఉన్నది లేదా రెడీమేడ్ చమత్కారం చమక్ దమక్ చేసేది లేబుల్ పెట్టేది, ఇది చాలా వరకు మనకు ఫెయిలియర్ సిస్టమ్ ఉన్నది. ఆవు మూత్రము రోజు తెచ్చుకునే అవసరం లేదు. ఒక్కరోజు తెచ్చుకునండి, వారం రోజులు తాగండి. ఆవు పాలు అమ్ముతాయి కదా వంద రూపాయలకు లీటరు. నా దృఢమైన సంకల్పం చెప్తున్నా, ఒక్కరోజు అని ఒక్కరోజు ఆవు మూత్రం వంద రూపాయలకు లీటర్ అమ్మేది గ్యారంటీ. ఎందుకు? ఉదాహరణకు తల నొప్పి, తలలో ఏదైతే గ్యాస్ ఎక్కైతేనే తలకెక్కుతుంది. ఆ గ్యాస్ పోవాలంటే అన్నిటికంటే మందు మెడిసిన్ ఆవు మూత్రం. చెవిలో రంధ్రం పడ్డది, చీము నెత్తురు కారుతుంది, అక్కడ కూడా ఆవు మూత్రమే. దగ్గు దమ్ము అక్కడ కూడా ఆవు మూత్రమే. కడుపులో అజీర్ణం, గ్యాసు, పెప్టిక్ అల్సరా అల్సరా వీటి అన్నిటికీ ఆవు మూత్రం. రోజు ఉదయం యాభై ఎంఎల్. షుగర్, ఇప్పుడున్న వాతావరణంలో గాలి, నీరు, భోజనం మొత్తం కలుషితమైంది. కాబట్టి ఇప్పుడున్న కడుపు రోగాలకు తొందరగా దురుస్తి చేసేది ఏది ఉంటుంది అది ఆవు మూత్రం. కానీ తాజా. నేను ఈ ఆవు మూత్రము ఒకరోజు తెచ్చుకొని కనీసము ఇరవై రోజుల వరకు వాడి చూసిన, క్వాలిటీ మాత్రం తగ్గలేదు, ఇంకా పది శాతం ఎక్కువైంది. ఏమీ చేయకుండా ప్రత్యామ్నాయంగా ఇంత నిల్వ ఉంచే వస్తువు ఏది ఉన్నది చెప్పండి? పట్టుకురావడం, వాడుకోవడం. ఒక వంద రూపాయలకు గోశాలలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, తీసుకునండి వంద రూపాయలు లీటరు, పది రోజులు తాగండి. ఏమున్నది పది రూపాయలు రోజు. షుగరు ఐదు వందలు ఉన్నది అనుకోనండి, నాలుగు వందలు ఉన్నది, ఒక్క నెల తాగండి వంద యాభై వంద అరవైకి వస్తారు. వేరే దానికి ఇంత తొందరగా కంట్రోల్ కాదు. దాని తర్వాత ఏమున్నది ఇక్కడ ఊపిరితిత్తులు, దమ్ము, దగ్గు, క్షయవ్యాధి, టీబీ ఏదైతే ఉన్నది ఆవు మూత్రము రోజు యాభై ఎంఎల్ మూడు రెండు నుంచి మూడు నెలలు తాగండి, ఇక జీవితంలో తిరిగి రాదు వ్యాధి. కాబట్టి మనము మీకు ఒకటి చెప్తున్నా, పాలు రోజు రావు. ఆవు గర్భిణి అయినాక ప్రసవించిన తర్వాత అప్పుడు పాలు వస్తాయి. కానీ మూత్రం మూత్రం పుట్టినప్పటి నుంచి చచ్చిపోయాడు దాకా ఇస్తుంది. ఇంకేం కావాలా? జన్మం ఎప్పుడైతే ఇస్తుందో అప్పటి నుంచి చనిపోయేంత వరకు మూత్రం. ఆవు పాల కంటే మూత్రం ఎక్కువ పనిచేస్తుంది. పాలు తక్కువ అంచనా కాదు, కానీ పర్ఫెక్ట్ మెడిసిన్ ఆవు మూత్రం ఉన్నది. మనం ఇది వదులుకున్నాము, ఎక్కడెక్కడనో ప్రయాణం తీస్తున్నాం, ఎక్కడెక్కడనో పోతాం. కాబట్టి ఆవు మూత్రం. ఇప్పుడు చర్మ వ్యాధులు ఉన్నది, సోరియాసిస్, దురద, రోజు ఆవు పేడ పెట్టండి శరీరం అంతా. అరగంట తర్వాత స్నానం చేయండి, ఈ దురదలు అన్నీ సమాప్తం మూడు నెలల తర్వాత. ఆవు పేడకైతే నల్ల పోయినట్టు పట్టుకునేది అవసరం లేదు కదా, పేడ పడితే తీసుకుని రావాలి. పెద్ద శ్రమ ఉన్నది దీంట్లో. కాబట్టి ఈ రోజుల్లో మనం ఈ one dollar is equal to one rupee కావాలంటే, మనం చూడాలంటే ఒకటే, ఇతర దేశాలపైన ఆధారపడకుండా మనము ఏ రంగంలోనైనా, ఉదాహరణకు నేను వ్యవసాయ మన చికిత్సా రంగం, విజయరామరావు గారు వ్యవసాయ రంగం, ఇట్లా ప్రతి వ్యక్తి ఒక్కొక్క రంగాన్ని మనము స్వాధీనం ఇతరులపైన స్వావలంబన పద్ధతిలో, స్వాభిమాన పద్ధతిలో, స్వదేశీ పద్ధతిలో మనం చేసుకున్నాం అనుకోండి, one dollar is equal to one rupee guarantee అవుతుంది. స్వాతంత్రం రాకముందు ఈ దేశంలో one dollar is equal to one rupee ఉండే ఆ చరిత్ర తీసి చదవండి. బానిసత్వంలో ఉన్నప్పుడు. ఇప్పుడు one dollar is equal to ఎంత? ఎనభై మూడు, ఎనిమిది వేల మూడు వందల శాతం పడిపోయినాం. ఇంకా అంటున్నాం స్వతంత్రమే డెబ్బై ఐదు సంవత్సరాలు క్రాస్ చేసినాం. రూపాయి విలువ ఎప్పుడైతే పెరగదు అప్పటి వరకు మనము ఆర్థికంగా అభివృద్ధి పథంలో నడవలేము. ఏమున్నది డాలర్లో? బంగారం ఉన్నది, వెండి ఉన్నది, కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్ గురించి చెప్తే మనకు చాలా ఘోరం, మన దగ్గర సమయం కూడా లేదు. ఇక ఈ ఆవు మూత్రం చాలా పెద్ద మెడిసిన్ ఉన్నది. నా దగ్గర చాలామంది విని విని వాళ్ళకి ఏదైనా ఆవుమూత్రం తాగుతారు, నాకు కూడా అడగరు, నాకు కూడా అడగరు. కాబట్టి అట్లా ఊరికి ఒక డాక్టర్ నాకు పిలవండి, బస్ కిరాయి తప్ప ఒక్క రూపాయి ఇచ్చేది లేదు నాకు. మీరు నా కార్యక్రమం చేయండి, ఒకటే రోజులో అద్భుతమైన మీకు వైద్యం నేర్పుతా. మీరే రాసుకునండి, మీరే ప్రింట్ డిటిపి చేసి ప్రింట్ చేయండి పుస్తకం ఒక నాలుగైదు పేజీలది, కింద మీ నంబర్ రాసుకునండి, మేము రీసెర్చ్ చేసినాము, కాపీ టు రైట్ మీకే, నాదేం లేదు. కాబట్టి మరి ఇప్పుడు జ్ఞానం నా ఇంటిది కాదు. సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఎవరిది? అందరిది.
కాబట్టి జ్ఞానము ఎప్పటి వరకు అయితే మనము మనది అనుకుంటామా, ఇది పెద్ద తప్పు. దీని గురించి కూడా చాలా డిబేట్ చేస్తే చాలా పెద్దగా పోతుంది. కాబట్టి మనం సాధ్యమైన వరకు మీకు చెప్తున్నా, నేను చరిత్రలు మన గతంలో నుంచి చూస్తూ వస్తున్నా, ఎప్పుడు చూడండి ఈ భారతదేశం పైన విదేశీ ఆక్రమణ జారీ ఉన్నది, ఈ రోజు కూడా ఉన్నది. డైరెక్ట్ ఉండేప్పుడు ఇప్పుడు ఇండైరెక్ట్ ఉన్నది. దీనికి మనం కూడా ఇండైరెక్ట్. ఇప్పుడు ఉదాహరణకు Coca, Pepsi, Thums Up, Citra, Mirinda, Speed, Gold Spot ఇవన్నీ చెప్పినారు విజయరామరావు గారు. ఎప్పుడు కూడా ఈరోజు నేను చూస్తున్నా కదా, గ్రామ స్థాయిలో కూడా ఎక్కడైతే తాగడానికి నీళ్ళు కానీ అక్కడ కోకా పెప్సీ దొరుకుతుంది. అతిథి దేవోభవ అన్నారు, విషమిస్తున్నాం, పేరుకు దేవోభవ అన్నాం. కాబట్టి సాధ్యమైనంత వరకు వీరికి ఇది కాకుండా మన ఆలోచన, మన అభిప్రాయం, మన సంస్కారం, మన సాంప్రదాయం, మన పద్ధతులు ఏవైతున్నాయి వాటిని మనము అమలు చేయాల్సినది ఎంతైనా అవసరం ఉన్నది. మీకు తెలుసా ఇంత ఘోరమైన పద్ధతి ఎందుకు అనుసరిస్తున్నదంటే, విద్య ఎవరిది చదువుకుంటున్నారు, విద్య ఎవరు తయారు చేసినారు, ఇప్పుడు చేసి చదువుకునేది మనది ఎడ్యుకేషన్ సిస్టమ్. టీబీ మెకాలే, మనందరు టీబీ మెకాలేలు అవుతున్నాం. దేశీయ విద్య, భారతదేశం యొక్క విద్య సంస్కృతం ఉన్నది. మీకు ఇంకోటి చెప్తున్నా, రాబోయే పది పదిహేను సంవత్సరాల తర్వాత ఈ కంప్యూటర్ సిస్టమ్ ఏదైతే ఉన్నదో డిజిటల్ మొత్తం సంస్కృతంలో రాబోతున్నది. అమెరికాలో, జర్మనీలో రీసెర్చ్ అయిపోయింది. ఎందుకు చేస్తలేరు, బయటపడతలేదంటే వారి యొక్క భాష యొక్క విలువ తగ్గించుకుంటే సిద్ధం లేరు వాళ్ళు. మనం అట్లనే కొనసాగిస్తున్నాం. మాధవరావు మీరు, నేను చెప్తున్నా, మా కొడుకు ఒకడు ఉన్నాడు, నేను సంస్కృతం చదివించిన సెంట్రల్ యూనివర్సిటీ హెచ్సిఎల్ హైదరాబాద్లో గచ్చిబౌలిలో పిహెచ్డి కంప్లీట్ చేసేసింది. నాకు అంతే సంతోషం. నా పిల్లలు నా ఆధ్వర్యంలో పెరిగి పెద్దగా ఏదైతే మన ఉపాధి ఉన్నది, పద్ధతి ఉన్నది, ఇంత పెద్ద సిస్టమ్ ఇడిచిపెట్టి ఓన్ దగ్గర నువ్వు లక్ష రూపాయలకు యాభై వేలకు జీతం చేసి పెద్ద గొప్పన? యాభై వేలు జీతం వస్తుంది రోజుకి ఎంత? పదిహేను వందలు, పదిహేను కాదు పదిహేడు మూడు యాభై ఒకటి, పదిహేడు పదిహేడు వందలు పెద్ద గొప్ప కాదు ఈ కాలంలో. మీరు ఒకటే పిల్లలకు చదవనీయండి, నేను అద్దంటలేను, అయిన కాడికి ప్రయత్నం చేయండి. మీ ఆధ్వర్యంలో పెంపకం కావాలి, మీ ఆధ్వర్యంలో వ్యవహారం నడవాలి. ఎందుకంటే మనకున్న అవేర్నెస్, అవగాహన పిల్లలకు లేదు. దానికి విత్తనము మనమే.
సమయం అయిపోయిందా? రైట్, ఆర్డర్ జారీ అయింది. ఒక ఐదు నిమిషాల్లో సమాప్తం చేసేస్తా. ఒక చున్నం గురించి చెప్తా. ఈ రోజుల్లో అయోడిన్ ఉప్పు వచ్చిందా? అయోడిన్ ఉప్పు వచ్చి మన యువకులకు కౌంటింగ్ తగ్గిపోయింది వీర్యంలో. మహిళలకు గర్భసంచుల వ్యాధులు చాలా అయిపోయినాయి. ఇంకా గొంతులో థైరాయిడ్ కూడా పెరిగిపోయింది. మాధవరావు అయోడిన్ అవసరం కదా. మీకు ఒకటి చెప్తున్నా రహస్యము. మన దేశంలో ఏవైతే పంటలు పండిస్తున్నాం, కూరగాయలు పండిస్తున్నాం, అన్నీ పండిస్తున్నాం కదా, దీంట్లో మనకు ఆల్రెడీ సహజంగా ప్రకృతి అయోడిన్ ఇస్తున్నది ఎంత? మనకు అవసరం ఉన్నది వన్ ట్వంటీ ఫైవ్ మైక్రోగ్రామ్, మనకు భూమి ఇస్తున్నది వన్ సెవెంటీ ఫైవ్ మైక్రోగ్రామ్. కాబట్టి సాధ్యమైనంత వరకు వీరికి ఏం చేయండి అంటే, మహిళలకు ఏదైతే గర్భసంచి ప్రాబ్లం ఉన్నది వారికి రోజు గోధుమ గింజ అంతా చున్నం దాపండి. గర్భసంచి ప్రాబ్లం కౌంటింగ్ తక్కువ ఉంటే ఆయనకు ఒక్క సంవత్సరంలో గ్యారంటీ ఆరు నెలల నుంచి ఒక సంవత్సరంలో సంతాన ప్రాప్తి. అదే ఒకవేళ వెండి వెండిది గిన్నె ఆవు పాలు తోడేసి ఆ పెరుగులో చున్నం వేసి దాపినారనుకోండి, ఒకవేళ మగపిల్లగాడు పుట్టిండా శ్రీకృష్ణుడు, ఆడపిల్ల పుట్టిందా ఝాన్సీకి లక్ష్మీబాయి రాణి. ఇంత మహిమ మన దగ్గర ఉన్నది, బస్ మనం వాడుకుంటలేం, ఇంతే పొరపాటు అవుతున్నది. దయచేసి ఇదే చున్నం నార్మల్ డెలివరీ చేస్తుంది, ఇదే చున్నం బోధేగాలు తగ్గిస్తుంది, ఇదే చున్నము పిల్లలు చాలామంది ఇప్పుడు ఏమున్నది, హైట్ పెరుగుతలేడు, హైట్ పెరుగుతలేడు. ఇరవై ఒక సంవత్సరం వరకు మీరు చున్నం దాపండి, గోధుమ గింజ అంతా తీసుకొని నీళ్ళల్లో దాపకండి, మజ్జిగలో కానీ పళ్ళరసంలో హైట్ పెరుగుతాడు. పిల్లలు బుద్ధి వికసించట్లేదు, అప్పుడు కూడా పిల్లలకు సగం గోధుమ గింజ అంతా దాపండి. పిల్లలు శారీరకంగా బలపడతలేరు, అభివృద్ధి చెందుతారు, అప్పుడు కూడా చున్నం దాపండి. శరీరంలో రక్తం లేదు, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్నది, అప్పుడు చున్నం దాపండి. చున్నం నుంచి నేను కనీసం నలభై వ్యాధులు ట్రీట్ చేసిన, ఉన్నాయి వంద యాభై, ఎనభై వ్యాధులు ఆవు మూత్రంతో పోతాయి, యాభై ఏమో నలభై ఏమో చున్నంతో. ఇంకేం చేయాలి, హాస్పిటల్కి తీసుకొని పెద్ద పెద్దవి. ఇది మనం చేయాలి. మీ అందరికీ విజ్ఞప్తిపూర్వకంగా ఒకటే చెప్తున్నా, నా కార్యక్రమం నిర్వహించండి. చాలా పైసలు పోతాయి, ఎంతోమంది పరేషాన్ ఉన్నారు. మనకు తెలిసింది అంత గొప్ప కాదు, ఇది అందరికీ ఉపయోగపడాలి. ఉపయోగపడాలంటే మనము శ్రమ తీసుకోవాలి, దీంట్లో ఇంట్రెస్ట్ చూపెట్టాలి. ఇప్పుడు మీరు డాక్టర్ అయితే ఇంకొకరు చెప్తారు కదా, కాబట్టి నా కార్యక్రమం నిర్వహిస్తే మీరు వస్తారు, మీరు ఒక్కరే వస్తారు. నేను వస్తే ఊర్లో యాభై, వంద, రెండు వందల మంది కూర్చుంటారు కదా. కాబట్టి మీరు ఉంటే అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా.
ఈ జోసులు వచ్చి ఫోన్ నెంబర్ కూడా మర్చిపోయినా. నా number nine eight double six five four eight two seven eight, nine eight double six five four eight two seven eight Madhavarao. ఇక మా కొడుకు నంబర్ కూడా రాసుకున్నాను. ఎప్పుడెప్పుడు నా ఫోన్ మీకు ఎంగేజ్లో ఉంటుంది. ఒకవేళ ఆ నంబర్ ఉన్నదనుకోండి, వారం ఎవరో ఫోన్ చేస్తున్నారు, నాకు ఫోన్ చేస్తే నేను అప్పుడే గ్రహిస్తా, చూసి మళ్ళీ మీకు ఫోన్ చేస్తా. వారి నంబర్ రాసుకుని కొడుకు number nine seven zero one six two eight seven four eight, nine seven zero one six two eight seven four eight. వీరి పేరు అనిల్ కుమార్. ఇంకొకటి మా కూతురు eight three four zero eight five seven three eight three. వీరి పేరు Annapurna. Eight three four zero eight five seven three eight three. మీ అందరికీ ధన్యవాదాలు. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, గౌ మాతాకి, గౌ మాతాకి, వందే వందే. భారతదేశం యొక్క జాతీయ గీతం వందే మాతరం, జనగణమన అధినాయక జాతీయ గీతం కాదు, సుప్రీంకోర్టులో గెలిచిన మేము. ధన్యవాదం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.